గతంలో మాన్యువల్గా చేసే ప్రతి పని కూడా మెల్లగా మెల్లగా డిజిటలైజేషన్ అవుతూ ఉంది. ఆఖరికి కంప్యూటర్స్కు ఎక్కించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మనం రైతు బంధు ఇవ్వాలన్నా ఆన్లైన్లోనే ఇస్తూ ఉన్నాం, దరఖాస్తులు తీసుకోవాలన్నా ఆన్లైన్లో తీసుకుంటా ఉన్నాం. మీ సేవా సెంటర్ల ద్వారా మొత్తం కూడా ఈరోజు కంప్యూటరీకరణ జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈ మహిళా సంఘాల కార్యకలాపాలు కూడా కొన్ని రాష్ట్రాల్లో డిజిటలైజేషన్ జరిగింది, కంప్యూటర్ ఆన్లైన్లో చేస్తూ ఉన్నారు. మన దగ్గర కూడా దాన్ని ఆపడం సాధ్యం కాదు. ఈ రోజు కాకుంటే రేపు మన రాష్ట్రంలో కూడా మహిళా సంఘాల కార్యకలాపాలు అన్నీ కూడా ఆన్లైన్లో కంప్యూటర్ ద్వారా చేసే ప్రక్రియ కొనసాగుతుంది. అటువంటి ప్రక్రియ వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ ట్రైనింగ్ తీసుకోవడమో లేదా కొంతమంది వెనకబడిపోవడమో అట్లా కాకుండా మొదలే వాళ్ళందరినీ కూడా సన్నద్ధం చేస్తూ ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, వాళ్ళ దినవారీ కార్యక్రమాల్లో కూడా వాళ్ళు తయారు చేసుకుంటున్న ఉత్పత్తుల పరంగా వాటిని మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఈ కంప్యూటర్ శిక్షణ వాళ్ళకు ఉపయోగపడుతుంది.